మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి 4 ఇళ్లకు లక్ష్మీదేవి అస్సలు రాదు. వీరు ఎప్పుడూ కూడా పేదరికం అనుభవిస్తూనే ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు, అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయ నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణమేంటంటే ఏ దేవుని ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వం ఉపాసకునికి వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కనబడుతూ ఉంటాయి. శ్రీ lakshmi ఉపాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గించినచో అహం జాగృతమై ఆ దేవతతత్వం ఉపాసకుణ్ణి వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు సొంత తప్పును ఒప్పుకోక lakshmi చంచలమైనదని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజంగా లక్ష్మీదేవి చంచలమైనట్లయితే తాను శ్రీ మహావిష్ణువు చరణాలను ఎప్పుడో వదిలేసేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని జరగదు. కొంతమంది దగ్గర విపరీతమైన డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర అసలు డబ్బే నిలవదు. దీనికి కారణం ఏమై ఉంటుంది అని మీరెప్పుడైనా ఆలోచించారా? ఎవరి మీద అయితే lakshmi kataksham ఉంటుందో వారి దగ్గరే lakshmi నిలిచి ఉంటుంది. మరి lakshmi kataksham పొందాలంటే ఏం చెయ్యాలంటే, లక్ష్మీదేవి కటాక్షం కోసం చాలామంది చాలా చెప్తూ ఉంటారు, ఇది చేయండి అది చేయండి అని. కానీ అవేమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మీకు విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే భార్య, చెల్లి, అమ్మ, నానమ్మ వీళ్ళంతా మన ఇంటిని జాగ్రత్తగా గడిపేది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును వీళ్ళందరూ పొదుపు చేస్తూ ఉంటారు. వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోల్చుతారు. కానీ అందరూ ఆడవాళ్ళు ఒకేలా ఉండరు. కొంతమంది తేడాగా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెప్తూ కాలం గడిపేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ దగ్గరకు లక్ష్మీదేవి అస్సలు రాదు. ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనే విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే, ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుడి ఆయుధం. అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి రాదు, దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. మన శాస్త్రాలలో ప్రతి దానికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. చీపురుకు కూడా ప్రత్యేక స్థానం ఇచ్చారు. అందుకే చీపురుకు ఇవ్వాల్సిన గౌరవాన్ని చీపురుకు ఇవ్వాల్సిందే, లేదంటే కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి చీపురును గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే చీపురును కాళ్ళతో తొక్కకండి. తొక్కితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాదు. ఇక మూడవ విషయం ఏంటంటే, ఎవరైతే ఇంట్లో శుభ్రతను పాటించరో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదని మన పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. పెద్దలు కూడా ఈ విషయం గురించి చెప్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకొని నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఇక నాలుగవ అంశం చూద్దాం. కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజుల ముక్కలను డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏం చెయ్యాలంటే, ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతిపెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైందే. ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా దబాలున వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు. అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు దబాలుమని శబ్దంతో వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. కనుక తలుపులను పెద్దగా శబ్దం లేకుండా నిదానంగా వెయ్యాలి. ఎవరైతే ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలానే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అలా గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేయటం అశుభమని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి నిలబడకపోవటానికి ప్రధాన కారణం. ఇలాంటి వారి అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలంటే వారంలో ఒకసారి ఉప్పు నీటితో ఇల్లును శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేస్తే lakshmi kataksham కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదేమిటంటే, ఉప్పు నీటితో ఇళ్లను తుడుచుకోవటం వల్ల ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలైనా రాకుండా ఉంటాయి. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే. ఆరోగ్యం ఉంటే lakshmi kataksham మన మీద ఉన్నట్లే. ఇలా కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులకు వ్యతిరేకంగా చేస్తే దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. పాలసముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రుడికి తాను ఎక్కడ ఉంటాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది లక్ష్మీదేవి. ధర్మకర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తుల ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతన కూడా లక్ష్మీదేవి ఉండదు. అత్యాశ పరులైన వారి దగ్గర కూడా ధనలక్ష్మి కొలువై ఉండదు. కర్మలన్నింటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలమని శాస్త్రాలలో పేర్కొన్నారు. కనుక దురాశ పరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది. హింసను ప్రేరేపించేవారు ఉండే ప్రదేశాల్లో, హింసాత్మక ప్రదేశాల్లోనూ lakshmi ఉండటానికి అంగీకరించదు. మానవులపై, మూగజీవులపై హింసకు పాల్పడే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలగజేస్తుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది. మహిళలను అవమానించటం, వాళ్ళను కించపరచటం, అలాగే స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడటం వంటి పనులు చేసేవారి దగ్గర నుండి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే కుటుంబ సభ్యులు ఉండే దగ్గర lakshmi kataksham ఎల్లప్పుడూ ఉంటుంది. వచ్చిన అతిథులను గౌరవించటం, అలాగే వచ్చిన అతిథుల కడుపు నింపటం వంటి ఇల్లు పుణ్యక్షేత్రంతో సమానం. అలాంటి ఇల్లు lakshmi నివాసంగా ఉండటమే కాదు, ఆ కుటుంబాలు సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి lakshmi ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం పోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని ఇంటి నుండి లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది. ఎక్కడ అహం ఉంటుందో, ఎక్కడ శుభ్రత భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలవదు. ఈ విషయాలను ఇంద్రుడికి చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు.